Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను Chicken Curry చేస్తున్నాను. Sunday special chicken curry very very టేస్టీగా చాలా సింపుల్గా చేస్తున్నాను. చూసారా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఎలా మాది సండే స్పెషల్ Chicken Curry అనమాట. ఇప్పుడైతే మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. నేను పన్నెండింటికి వంట స్టార్ట్ చేశాను. Chicken Curry అండ్ అన్నం పెట్టేశాను. అన్నం కూడా పెట్టేశాను. ఇంకా వెరీ సిం వెరీ టేస్టీగా చేద్దామని అనుకున్నాను అనుకుంటున్నాను. అసలు చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ చాలా ఇష్టంగా తింటుంటారు. ఆడుతూ పాడుతూ అయితే నేను వంట చేసేసాను. అంటే సాంగ్స్ పాడుకుంటూ వంట చేసాను. ఇంకా ఏంటంటే ఉడకడానికి వచ్చింది చికెన్ అయితే. పొద్దు మార్నింగ్ లేచినప్పటి నుండి అయితే ఇడ్లీలు, ఇంకా ఇంకా ఏమేం చేశానంటే చే అందులోకి చే అది చట్నీ ఇవన్నీ చేశాను. మార్నింగ్ లేచినప్పటి నుండి అసలు తీరికే లేదు. ఇప్పుడేమో Chicken Curry చేశాను, చికెన్ వడలు చేశాను. చూసారా, చికెన్ అయితే దగ్గర పడింది, ఉడకడానికి వచ్చింది. అసలు ఈ వేడిలో వంట చేయడం అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. అసలు మనకు ఎంత వేడి వేడిగా అనిపిస్తుంది అంటే అసలు అంత వేడిగా అనిపిస్తుంది, తట్టుకోలేనంత వేడిగా ఉంది. ఈ అసలు ఈ సమ్మర్ అయితే చాలా వేడిగా ఉంది కదా, అసలు ఊహించలేనంత వేడిగా ఉంది. ఇప్పుడైతే చూసారా, చికెన్ వడలు చికెన్ వడలు తయారు చేశాను. వెరీ సింపుల్గా చాలా టేస్టీగా ఉన్నాయి చికెన్ వడలు. ఇందులో ఉప్పు, కారం, ఇంకా ధనియా పౌడర్ అన్నీ వేసి చేశాను. ఇది కనుక మీకు నచ్చినట్లయితే.